Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. తల్లి చావు బతుకుల మధ్య ఉంది అని ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖిస్తున్న రాజ్కి ఇంకా మరింత కాస్త రెచ్చగొడుతుంది కదా పక్కనే ఉన్న రుద్రాని. ఇక అపర్ణ వదనకు ఏమవుతుందో, ఆ పాపం ఆ నింద మొత్తానికి కావ్యదే. అయినా అపర్ణ వదినని చూసుకుంటానని చెప్పింది, అలా బయటకు వెళ్ళిపోవటం ఏంటో అని చెప్పేసేసి రాజ్కి మరింత కోపం వచ్చేటట్టు చేస్తూ ఉంటుంది. అయినా ఇటువంటి దాని ముఖాన్ని తెల్లారితే చూడాలి అంటే నా వల్ల కావటం లేదు రాజ్. ఎప్పుడో బయట గెంటేయడం దేనికి, ఇప్పుడే ఈ క్షణమే బయట గెంటేయ్, ఏయ్ వెళ్ళవే నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళు అని అనగానే, ఎవరండి రుద్రాణి గారు, అసలు మీరెవరు? మీరు నా ఇంటి నుంచి నన్ను వెళ్ళిపోమని చెప్పడానికి మీకు ఏం అధికారం ఉందని, ఏం హక్కుతో మీరు మాట్లాడుతున్నారు? నేను కూడా సూటిగా గట్టిగా మాట్లాడగలను. అలాంటి తప్పులు మీరు ఎన్నో తప్పులు చేశారు. అయినప్పటికీ కూడా మీరు మీ కొడుకు ఈ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నారు. కానీ అందరూ మీలాగే మొగుణ్ణి వదిలేసేసి పుట్టింటికి పరిమితం అయిపోవాలి అని అనుకుంటే ఈ రోజుల్లో ఇక కుటుంబాలు అనేవి కలిసిమెలిసే ఉండవు అని చెప్పేసేసి కావ్య రుద్రానికి అదిరిపోయే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోపక్క అమ్మమ్మ గారు, రాజ్ నువ్వు ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నావు. ఇప్పుడు అపర్ణకు జరిగింది అన్యాయమే, కాకపోతే దాంది తప్పు కావ్యది ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు కావ్యని అనవసరంగా బాధపెట్టి ఇంటి నుంచి పంపించేయడం అనేది ఇంకా పెద్ద తప్పు అని అనగానే, లేదమ్మమ్మ, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించవలసిందే. అయినా ఇటువంటి వాళ్ళు నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటం నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. దయచేసి కళావతి వెళ్ళిపో, ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ఇక రాజ్ గట్టి గట్టిగా అరవటంతో వెళ్తాను, తప్పకుండా వెళ్తాను. ఎందుకంటే నేను మీకు క్షమాపణ చెప్పటానికి ఇందులో నేను తప్పు ఏమీ చేయలేదు కాబట్టి నేను వెళ్తాను. తప్పు చేసిన వాళ్ళకు మాత్రమే సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. నేను ఏ తప్పు చేయనప్పుడు నేనెందుకు క్షమాపణ చెప్తాను? మీ కళ్ళ ముందు నేను కనిపిస్తే మీ కోపం ఎక్కువైపోతుంది అంటున్నారు. మీ ఆగ్రహానికి నేనెందుకు బలి అవుతాను? ఇప్పుడే వెళ్తాను. అమ్మమ్మ గారు మీ అందరికీ నమస్కారం, ఇక నేను ఇంటికి సెలవు అని చెప్పేసేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక స్వప్న కావ్య కావ్య అని అంటూ ఉంటుంది. లేదు, ఈ ఇంట్లో ఉండటానికి ఇక నాకు కూడా అర్హత లేదు అని నా భర్తే చెప్పిన తర్వాత ఇక మనకేం సంబంధం ఉంటుందిలే అక్క అని చెప్పేసి కళావతి కన్నీళ్లు పెట్టుకుంటూ గుమ్మం దాటి కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక రాజ్ యొక్క కోపానికి ఎవరు ఏమీ మాట్లాడలేకపోవటంతో కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ తీరమేటో తెలియక గమ్యమేటో తెలియక మరో పక్క తన అత్తయ్య గారు హెల్త్ బాగుండాలని కోరుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏకాకిగా అలా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడి నుంచి తిన్నగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా వెళ్ళిపోతూ ఉంటుంది కళావతి. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అందరికీ కాఫీలు తాగే అలవాటు ఉంటుంది కదా, అందరూ కళావతి గురించి చూస్తూ ఉంటారు. కళావతి ఆ రాత్రి వెళ్ళిపోయిందని తెలిసేసి మళ్ళీ ఎవరికి వాళ్ళు నార్మల్ అయిపోతూ ఉంటారు. డాడ్, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అనగానే నేను కూడా వస్తాను లేరా, పదరా వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే హాస్పిటల్కి వెళ్ళంగానే డాక్టర్, ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది, బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తుందా అని అనగానే, లేదండి, ఇప్పటిదాకా ఎటువంటి చలనము అనేది మాకు కనిపించటం లేదు. ఇంకా చెప్పాలి అంటే నో సిస్టమ్ దెబ్బతింటుంది, ఇక మీరు హోప్స్ అన్నీ వదిలేసుకోవటమే అని అనగానే, అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు, నా భార్యని నా తల్లిని మీరే కాపాడాలి, నా తల్లిని మీరే కాపాడాలి. అక్కడ కళావతి ఏమో నా భా నా తల్లిని ప్రాణాలు తీసేటట్టు చేసింది, ఇక్కడేమో డాక్టర్లు మీరు ప్రాణం పోయాల్సిన వాళ్ళే ప్రాణం పోతుంది అంటున్నారు అని చెప్పేసేసి రాజ్ అంటూ ఉంటాడు. అయితే కళావతి అన్న మాట వినంగానే అపర్ణలో నర్వ్ సిస్టమ్ అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా డాక్టర్ గారు ఇక పేషెంట్ పేషెంట్ అని చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రాజ్, మా అమ్మ కోలుకుంటుందా అని అంటూ ఉంటే, ఆ తప్పకుండా మళ్ళీ మీ అమ్మగారు కోలుకుంటారు, కళ్ళు కూడా తెరిచి మీతో మాట్లాడతారు. కాకపోతే ఇప్పటిదాకా మీ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అపర్ణ గారిని కలవటం జరిగింది. అపర్ణ గారు కోమాలోకి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం మాట్లాడడము జరిగింది. కానీ మీరు కళావతి అన్నారు కదా, ఆ పేరు ఎత్తినప్పుడే ఒక్కసారిగా అంటే ఇవన్నీ కూడా పెరుగుతూ వస్తున్నాయి. సో తను గనక వచ్చి మాట్లాడితే ఇక మా ట్రీట్మెంట్తో పాటు ఇక ఈ సక్సెస్ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అనగానే, అవును, కావాల్సి వస్తే మీరు కూడా కళావతి అనే అమ్మాయి గురించి మీ అమ్మగారితో మాట్లాడి చూడండి అని అనగానే, అప్పుడు పక్కనే ఉన్న సుభాష్ అపర్ణ కళావతి గురించి మాట్లాడుతూ ఉంటాడు. మన కోడలు కావ్య మనకి ఎప్పుడూ మంచే చేస్తుంది, ఆ విషయం నాకు కూడా తెలుసు అని సుభాష్ అంటూ ఉంటే, అప్పుడు ఒక్కసారిగా అపర్ణ కళ్ళమట కన్నీళ్లు వస్తూ ఉంటాయి. చూసారా, ఇప్పటిదాకా పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయినా పేషెంట్ కళ్ళలో నుంచి కన్నీళ్లు వస్తున్నాయి అంటే ఆ పేరుగల వాళ్ళు తన మనసుకి బాగా దగ్గరయ్యారు. వాళ్ళు వచ్చినట్లయితే తప్పకుండా ట్రీట్మెంట్కి బాడీ సహకరిస్తుంది అని చెప్పేసి డాక్టర్స్ త్వరగా తనని తీసుకుని రండి, మీ అమ్మగారి ప్రాణాన్ని బతికించు బతికించు అని మీరు నిన్నటి నుంచి మాతో ఫైట్ చేశారు కదా, ఇక దేవుడు మీ అమ్మగారి ప్రాణం గురించి ఈ రకంగా నిర్ణయం తీసుకున్నారు. మీరు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొచ్చినట్లయితే మీ అమ్మగారి ప్రాణాలకి ఏమీ భయం లేదు అని డాక్టర్ కూడా చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా కళావతిని కళావతిని తీసుకుని వస్తాను అని రూమ్లో నుంచి హాస్పిటల్ బయటకైతే వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత నా తల్లి చావుకు ఏదైనా కారణం నువ్వని తెలిస్తే నిన్ను నేను జీవితంలో క్షమించేదే లేదు, నీలాంటి దాన్ని నేను మొహం కూడా చూడాలి అనుకోవటం లేదు, వెళ్ళిపోయి ఇంటిలో నుంచి అని వంద మాటలు అంటాడు కదా. ఆ మాటలు ప్రతిదీ గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఇలా గుర్తుకు వచ్చి బాధపడుతూనే ఉంటాడు. అప్పుడు సుభాష్ వచ్చి, నాన్న రాజ్, ఇప్పుడు నీకు పశ్చాత్తాపం మొదలైంది కదా, కానీ కళావతి గనక నువ్వు వెళ్ళి కలిస్తే ఇక అత్తయ్య గారి కోసం తన ప్రాణాన్నైనా ఇస్తుంది. ఎటువంటి మాట పట్టింపులను పట్టించుకోకుండా పరుగు పరుగున వస్తుంది. నువ్వు వెళ్ళి పిలిస్తే వెళ్ళరా, కావ్యని వెతికి ఎక్కడి నుంచైనా తీసుకుని రారా అని అనగానే, తప్పకుండా డాడీ, అమ్మ ప్రాణాల్ని కాపాడుకోవటం కోసం సంజీవునిగా కావ్య కళావతి మాత్రమే ఉంది కాబట్టి ఈ సంజీవని నా భార్య, వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే రాజ్ మొత్తానికి అంతా వెతుకుతూ ఉంటాడు. కళ్యాణ్ కూడా చెప్తాడు. కళ్యాణ్ కూడా అవునా అన్నయ్య, నేను కూడా వెతుకుతాను వదిన్ని అని చెప్పేసి అందరూ కూడా కలిసి వెతుకుతూ ఉంటారు. కానీ కళావతి ఎక్కడా కనిపించదు. అయితే ఇక ఇదిలా ఉండగా కళావతి గుడికైతే వెళ్ళిపోతుంది. ఇక రాజ్కి ఒక విషయం గుర్తుకు వస్తుంది. అంతకుముందు కనిపించక ముందు కూడా కావ్య గుడికే వెళ్ళింది కదా, ఆ గుడికే మళ్ళీ వెళ్ళి చూద్దాం అనేసరికి కళావతి ఆ గుడిలోనే ఉంటుంది. ఆ గుడిలోనే ఇక దేవుడికి తన అత్తయ్య ప్రాణాలతో బ్రతికి ఉండాలి అని, తన అత్తయ్య ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని చేతిలో కర్పూరాన్ని వేసుకొని ఆ దేవుడికి హారతిని ఇస్తూ ఉంటుంది. అదే సమయంలో రాజ్ అక్కడికైతే వెళ్తాడు. ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్ళి కళావతి యొక్క చేతిలో ఉన్న కర్పూరాన్ని నేలపడేయటంతో కావ్య రాజును చూసి షాక్ అయిపోతుంది. దేవుడితో మాట్లాడి దేవుడికి నా విన్నపాన్ని చెప్పుకునే హక్కు కూడా నాకు లేదా, ఇక్కడ కూడా నాకు మనశ్శాంతిగా ఉండనివ్వరా అని అనగానే, నాకు దేవుడు ఎలా ఉంటారో తెలియదు కళావతి, ఇప్పుడు కనిపించని దేవుని కోసం నీ చేతిలో కర్పూరాన్ని పెట్టి మరీ హారతి ఇస్తున్నావు, నా కళ్ళ ముందే ఇప్పుడు దేవత కనిపిస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును నిజంగానే నువ్వు నా దేవతవి, నా తల్లిని కాపాడే దేవతవి, నువ్వు రా వస్తానే మామ బతుకుతుంది, రా కళావతి రా అని చెప్పేసేసి కళావతిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఇక కళావతి స్పర్శ, కళావతి మాటలు అన్నీ కూడా అపర్ణ బ్రెయిన్కి వెళ్తూ ఉంటాయి. అపర్ణకు ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. అపర్ణ అవుట్ ఆఫ్ డేంజర్ అవుతుంది. పేషెంట్ సక్సెస్ అయ్యింది. ఇక ట్రీట్మెంట్ సక్సెస్ అయింది. ఇంకో వన్ అవర్లో మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తారు. మీరెవ్వరు ఎక్కువ వర్రీ అవ్వద్దు. One by one one by one వెళ్ళి పేషెంట్ని ఎక్కువ డిస్టర్బెన్స్ చేయకుండా మాట్లాడండి. ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తాం అని అనగానే, అవునా doctor, thank you so much doctor అని చెప్పేసి అందరూ హ్యాపీగా ఉంటారు. అపర్ణ మరి కాసేపట్లో అందరితోనూ మాట్లాడుతుంది అని చెప్పేసి అందరూ సంతోషంగా ఉంటారు. నిజంగానే అపర్ణ కళ్ళు తెరుస్తుంది. రాజ్ వెళ్తాడు, సుభాష్ వెళ్తాడు. అందరూ మాట్లాడుతూ ఉంటే అపర్ణ కావ్యవేది, నా కోడలు ఎక్కడా అని అనగానే, ఇక్కడే కదా ఉంది అని అందరూ చూస్తూ ఉంటారు. కానీ కళావతి తన అత్తయ్య కోలుకుంటుంది, ఇక ఏమీ భయం లేదు అని వార్త వినంగానే అక్కడి నుంచి మళ్ళీ బయటకైతే వెళ్ళిపోతుంది. ఈసారి గుడికి కూడా వెళ్ళదు కళావతి. మరి ఇంతకీ ఈసారి కావ్య ఎక్కడికి వెళ్ళినట్టు, ఏం జరిగినట్టు, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇంకా లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.